Expectation shall not be cut off.
నీ ఆశ భంగము కానేరదు.
You are expecting only small thing.
నువ్వు కేవలం చిన్నవాటిని ఆశిస్తున్నావు.
You are expecting a son, a daughter, a job, a success, admission, seat, then soul partner, prayer partner, business partner, ministry partner, some need, car, house, visa, immigration, admission.
నువ్వు కుమారుని ఆశిస్తున్నావు, ఓ కుమార్తె, ఓ ఉద్యోగం, ఓ విజయం, admission, seat, లేక పెళ్ళి, ప్రార్థనా భాగస్తురాలు, వ్యాపారంలో, మినిస్ట్రీలో పార్ట్నర్, ఏదో అవసరం. Car కానీ, వీసా కానీ, ఇల్లు కానీ, బయట విదేశానికి వెళ్ళేది కానీ, అడ్మిషన్ కానీ, ఇలాంటిది ఏదైనా.
But Jesus says, I will be your reward.
అది యేసు ప్రభు అంటున్నాడు, నేనే నీకు బహుమానం అవుతాను.
Would you like to accept Him as a reward?
ఆయనని నీ బహుమానంగా అంగీకరించడానికి ఇష్టపడతావా?
Thy expectation shall not be cut off.
నీ ఆశ భంగము కానేరదు.
Shall we pray?
అనుకున్నాను కేవలం ఇస్సాకే.
But you are going to be in my loins.
అయితే మీరు నా గర్భవాసంలోనికి వస్తారా?
You will make me a nation.
నీవు నన్ను ఒక జనాంగంగా చేస్తావా?
You will make me a blessing.
నీవు నన్ను ఆశీర్వాదంగా చేస్తావా?
That's what I told you.
నేను అదే నీకు చెప్పాను.
Genesis chapter 12 verse 1 and 2.
ఆది కాండము 12వ అధ్యాయం 1-2 వచనాలు.
I will bless thee, and thou shalt be a blessing.
నేను నిన్ను ఆశీర్వదించదను, నీవు ఆశీర్వాదముగా ఉందవు.
I will make the nations.
నేను నిన్ను జనములుగా చేస్తాను.
Kings come out of you.
నీ గర్భవాసం నుంచి రాజులు వస్తారు.
Thou shalt go to be a blessing.
నీవు ఆశీర్వాదంగా బయలు వెళ్తావు.
Your sorrow shall be turned into joy.
నీ యొక్క దుఃఖం ఆనందంగా మార్చబడుతుంది.
Your expectation shall be more than what you think and imagine.
నీ యొక్క ఆశ నువ్వు అడిగి ఊహించిన దానికంటే అధికంగా ఇవ్వబడుతుంది.
That is my power.
అది నా శక్తి.
That is the God who called you when you were in your country.
నీ యొక్క దేశంలో నువ్వు ఉన్నప్పుడు పిలిచినటువంటి దేవుడు అలాంటి వాడు.
That is why the God of glory appeared unto Abraham when he was in Mesopotamia.
Abraham Mesopotamia ప్రాంత దేశంలో ఉన్నప్పుడు మహిమ కలిగినటువంటి దేవుడు ఆయనకు ప్రత్యక్షమయ్యాడు.
I am going to born through your genealogy.
నేను పుట్టబోతున్నా నీ యొక్క వంశావళిలో అనేకులు ఉంటారు, ఒక్కరు కాదు, ఒక్కరు కాదు.
There will be many, not one. Not one. They shall be like a sand on the seashore.
సముద్ర తీరం ఉన్నటువంటి ఇసుక రేణువులో ఉంటారు.
They shall be stars in the sky.
ఆకాశమందు ఆకాశ నక్షత్రముల వలె ఉంటారు.
Now you tell me, you want a son?
ఇప్పుడు మీరు చెప్పండి,
Do you want a son?
నీకు కుమారుడు కావాలా?
He was speechless.
ఆయన నోట మాట రాలేదు.
He surrendered himself to the Lord.
ఆయన తను తాను దేవునికి లోబరుచుకున్నాడు.
God, if you want to be a reward for me,
ప్రభా, నీవే నాకు బహుమానం అవ్వాలనుకుంటే
I want that reward to be accomplished soon.
ప్రభా ఆ బహుమానము త్వరగా నాకు కావాలని కోరుతున్నా.
I want that desire, expectation to be realized soon.
ఆ ఆశ నా జీవితంలో త్వరగా నెరవేర్చబడగోరుతున్నా.
And we all know that Isaac was born.
మనందరికి తెలిస్తే జన్మించాడు.
Then Israel, Jacob was born.
దాని తర్వాత యాకోబు, యెషయా జన్మించాడు, దావీదు పుట్టాడు, యేసు ప్రభు పుట్టాడు.
Jesse was born. David was born. Jesus was born. We are all born.
మనమందరం జన్మించాం.
We are all daughters and sons of Abraham.
మనమందరం కూడా అబ్రహాం కుమారులము, కుమార్తెలము.
What a magnanimous reward is this.
ఇలా ఇది ఎంత గొప్పదైనటువంటి బహుమానం.
Thy